Hello friends, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel Sri for you. ఏడ్చే మగవాడ్ని నవ్వే ఆడదాన్ని నమ్మకూడదు అంటారు ఎందుకని? పురుషుడు బలవంతుడు, సమాజంలో తిరగటం వల్ల అనేక మందితో పరిచయాల వల్ల ధైర్యం ఎక్కువగా ఉంటుంది. ఎంత కష్టం వచ్చినా చలించని మనస్తత్వం భగవంతుడిచ్చాడు. పైగా ధైర్యం చెప్పాల్సిన వాడు, భార్య వద్ద చుట్టూ వారి దగ్గర ధైర్యంగా ఉండాల్సిన వాడు, అలాంటి వాడు ఏడ్చాడంటే నమ్మరాదు. అలాంటి వాడు మోసకారి అయి ఉంటాడు. స్వార్థంతో ఏదో ఎత్తివేస్తున్నాడని భావించవచ్చు, లేదా అసమర్థుడైనా అయి ఉండాలి. అదే స్త్రీ అయితే సున్నిత మనస్తత్వం కలిగి ఉంటుంది. చిన్న బాధకే సమస్యకే తలక్రిందులవుతుంది, అలజడి చెందుతుంది. ఎంత ఆనందమైనా బాధ అయినా చిరునవ్వుతో తెలియజేసి పదిలంగా గుండెల్లో దాచుకుంటుంది. ఆ సృష్టి ధర్మాన్ని వదిలేసి అతిగా నవ్వుతూ మాట్లాడుతుందంటే సరి అయినది కాదని అర్థం. స్త్రీ మాటి మాటికి కారణం లేకుండా నవ్వుతూ ఉంటే ఆ ఇంటి మగవాడి పరువు నవ్వుల పాలు అవుతుంది. ఇలాంటి మరెన్నో ధర్మ సందేహాల కోసం please subscribe to my channel. Thank you all.